వొడితెల ప్రణవ్ నివాసానికి కాంగ్రెస్ అగ్ర నాయకులు. సింగాపూర్లో ఘనంగా స్వాగతం పలికిన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు వొడితెల ప్రణవ్. కాంగ్రెస్ మయమైన హుజూరాబాద్ ప్రధాన చౌరస్తాలు. స్థానిక సంస్థల ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రజా జనహిత రెండవ విడత పాదయాత్ర కార్యకర్తల్లో మంచి జోష్ నింపింది. చొప్పదండి నియోజకవర్గంలో పాదయాత్ర ముగించుకొని వరంగల్ జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గానికి వెళ్లే క్రమంలో హుజూరాబాద్ మండలం సింగాపూర్ వద్ద కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒడితెల ప్రణవ్ ఆధ్వర్యంలో AICC Telangana incharge Meenakshi Natarajan, PCC chief Mahesh Kumar Goud, MLA Makkan Singh Raj Thakur, ఇతర ముఖ్య నాయకులకు ఘనంగా స్వాగతం పలికారు. సింగాపూర్ పంచాయతీ కార్యాలయం నుండి ప్రణవ్ నివాసానికి ర్యాలీగా వెళ్లారు. అనంతరం ఆయన నివాసంలో అల్పాహారం తీసుకొని కార్యకర్తలకు అభివాదం చేశారు. అగ్రనాయకుల పర్యటనతో హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీలో మంచి జోష్ నింపింది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ స్థానాలు వచ్చేలా కృషి చేయాలని, కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన పథకాలు ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లాలని కార్యకర్తలకు సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకురాలు, block Congress, BC, SC, minority, యువజన, ఎన్ఎస్యుఐ, సేవాదళ్ అనుబంధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
తెలంగాణను పంచింది. వాకిళ్ళు నింపింది, తరతరాల తల రాతను మార్చింది.
కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో.
రేపటి పొద్దుకు ఊపిరొసిందో. సైన్యమై కాంగ్రెస్ జెండలెగరేసే, గుండె నిండా జెండా నింపుకున్నోడే తెలంగాణల నిక. మొండి గుండె మహేష్ అన్న.
ఎదురుంగా నిలిచేటి మొండి గుండె మహేష్ అన్న.
అన్నా, అన్నా, సాతోడి అన్నా.
హుజురాబాద్లో మన ఏంది, మన సత్తా ఏందనేది, మన కార్యకర్తలు ఏందనేది
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
మహేష్ అన్నకి, మన నటరాజన్ గారికి తెలిసింది, మీనాక్షి గారు. సో ఖచ్చితంగా పాపం మీడియా మిత్రులు కూడా ఉండే, వారితో కూడా ఇప్పుడు నేను మాట్లాడతా. వారికి కూడా సమయాభావం కూడా లేకుండే చూసింది కదా. ఇప్పుడు వాళ్ళకు కూడా కొంచెం వాళ్ళకు కూడా క్షమాపణ చెప్తున్నా కాంగ్రెస్ పార్టీ తరఫున. సో ఖచ్చితంగా మళ్ళా అతి త్వరలో ఎప్పుడైతే వీలున్నంత పడితే మళ్ళీ ఒకసారి మనం ఖచ్చితంగా ప్రోగ్రాం పెట్టుకుందాం, బ్రహ్మాండంగా చేసుకుందాం తెలియజేస్తూ.